అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ మధ్యకాలంలో అనంతాళ్వారి తోటకి వెళ్ళాము. అక్కడ మాకు పూలు అవి ఇచ్చారండి కట్టమని. అబ్బాయి ఎంత భాగ్యం కదా అనుకున్నాము. మాకు ఇంత అవకాశాన్ని ఇచ్చారు. అలాగే అనంతాళ్వారు వాళ్ళ 26వ వంశస్థులంట వారు కూడా ఉన్నారు. వారి తీర్థప్రసాదాలు అన్నీ ఇచ్చారు. వారి దగ్గర ఆశీర్వాదం కూడా తీసుకున్నాము. ఎంత అదృష్టమో కదా అనిపించింది. ఇంకా మా తమ్ముడికి ఆ రోజు మ్యారేజ్ డే కూడా వచ్చింది. చాలా మంచి అవకాశం కదా అనిపించింది. వారి చేత ఆశీర్వాదం తీసుకున్నారు. అలాగే మాకు అక్కడ కొంచెం పూలు తోటలో ఉన్న వేస్ట్ పూలన్నీ తీసేసే విధంగా అలాంటి సేవ దొరికింది మాకు. అలా కూడా సేవ చేసే అవకాశం వచ్చింది. ఇదంతా స్వామివారి దయే అనుకుంటామండి. నిజంగా ఎంత అదృష్టమో కదా అనిపించింది. సరే, మా వాళ్ళకి అవన్నీ చూపించాను. వారు తవ్విన బావి కూడా ఉంది కదా, ఆ బావిని చూపించాము. వారిని కట్టేసిన చెట్టు కూడా దర్శనం చేసుకొని దండం పెట్టుకొని అందరూ ప్రదక్షిణ చేసాము. ఇదంతా బాగా జరిగాయండి. మా వాళ్ళందరికీ ఇవన్నీ చూపించాను. చాలా అదృష్టం అనిపించింది మా అందరికీ. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలండి.